మా టీవీని నంబర్ 1గా నిలిపిన ఎన్టీఆర్ అసలు పారితోషికం ఇదే. ఎన్టీఆర్ Bigg Boss షో పుణ్యమా అని మా టీవీకి ఎక్కడ లేని టీఆర్పీలు వచ్చేశాయి. చాలా కాలం తర్వాత ఆ ఛానల్ నంబర్ 1 స్థానంలో నిలిచింది. మరి ఇంత కష్టపడి ఆ ఛానల్ను నంబర్ 1 స్థానంలో నిలిపిన ఎన్టీఆర్కు ఇచ్చే రెమ్యూనరేషన్ ఎంత? ఇప్పుడు ఈ విషయంపై స్పష్టమైన సమాచారం బయటకు వచ్చింది. విశ్వసనీయ సమాచారం ప్రకారం Bigg Boss షోకి ఎన్టీఆర్ తీసుకుంటున్న రెమ్యూనరేషన్పై అసలు ఫిగర్ ఇది. Bigg Boss షో 10 వారాల పాటు జరగనుంది. ఒక్కో వారంలో ఎన్టీఆర్ శని ఆదివారాలు కనిపిస్తారు. ఒక్కో రోజుకు ఆయన 35 లక్షలు తీసుకుంటున్నాడు. అంటే ఒక వారానికి ఎన్టీఆర్ తీసుకునేది 70 లక్షలు. మొత్తం 10 వారాలకు కలిపి బిగ్ బాస్కు ఎన్టీఆర్ మొత్తంగా 7 కోట్లు లభించనుంది. ఆయనకున్న ఇమేజ్, స్టార్ మాకి ఉన్న ఆర్థిక వనరుల రీత్యా చూస్తే ఎన్టీఆర్ పెద్దగా ఛార్జీ చేయడం లేదని, మామూలు మొత్తాన్ని మాత్రమే తీసుకుంటున్నాడని తెలుస్తోంది. మరోవైపు ఎన్టీఆర్ హోస్టింగ్ కూడా మొదటి కంటే రోజు రోజుకు పదునెక్కుతోంది. మొదటి రోజు కంటే తాజాగా శని ఆదివారాలలో ఆయన మాటల చాతుర్యం, వాక్పటిమ బాగా ఆకట్టుకున్నాయనే చెప్పాలి. ఓ నటునిగా అతనికి కూడా అందరి నుంచి ఇలాంటి కాంప్లిమెంట్ తప్పించి మరేది పెద్దదిగా భావించడని అంటున్నారు. స్టార్మా యాజమాన్యం కూడా ఎన్టీఆర్ క్రేజ్, ఇమేజ్, ఫ్యాషన్, ఎనర్జీలతో పోల్చుకుంటే తామిస్తోంది తక్కువే అని అంటోంది. ఇక ఎన్నో ఏళ్ల తర్వాత మా టీవీని నంబర్ 1 పొజిషన్లో నిలిపిన Tarak ఎంత ఇచ్చినా తక్కువే అంటున్నారు.